ఎందుకు వస్తానో తెలుసా?
మా అమ్మ.
నా కుటుంబం అంటే నాకు ప్రాణం. మా వాళ్ళందరితో కలిసి ఉండడం నాకు ఇష్టం. అలాంటి నన్ను నా ఇంట్లోనే నన్ను ఒంటరి వాడిని చేయాలని చూస్తున్నావా?
నువ్వు నా మెళ్ళో కోపంతో తాళి కట్టినా సరే నేనిక్కడికొచ్చాను. నాకు అన్నం పెట్టకపోయినా సరే భరిస్తున్నానే తప్ప గుమ్మం దాటలేదు. ఎందుకు? ఈ మూడు ముళ్ళ బంధం విలువ నాకు తెలుసు కాబట్టి. బంధం విలువ తెలిసిన నాకు కుటుంబం విలువ కూడా నాకు తెలుసు. అలాంటి నేను అందరం కలిసి ఉండాలని కోరుకుంటాను కానీ నిన్ను కుటుంబం నుంచి వేరు చెయ్యాలని నేనెందుకు అనుకుంటాను?
అలా వేరు చేయాలని అనుకోకపోతే మనిద్దరికి సపరేట్గా వండుకుందామని నువ్వు అనడంలో నీ ఉద్దేశం ఏంటి?
ఎందుకంటే మీరు నాకు అన్నం పెట్టరని అర్థమైంది. అలాగే నాకు చావైనా బ్రతుకైనా నా అత్తారింట్లోనే కాబట్టి నేను ఇక్కడే ఉండి పోరాడాలి. అందుకే మన ఇద్దరం భార్యాభర్తలం కాబట్టి నాతో పాటు నా భర్త కూడా వంట చేస్తానని అంటున్నాను. అది భార్యగా నా ధర్మం. అర్థం చేసుకోకుండా ఆవేశపడతావేంటి?
అర్థం అవడం మాత్రమే కాదు, నిన్ను ఇంట్లో నుంచి తరిమేయడానికి నీ అంతట నువ్వే నాకు సూపర్ ఐడియా ఇచ్చావు. నీకు ఒక్క మెత్తు కూడా అన్నం పెట్టొద్దని మా అమ్మకి చెప్పేసి వెళ్తాను. నువ్వు ఆకలికి తట్టుకుని ఎన్ని రోజులు ఉంటావో, ఇక్కడి నుంచి పరిగెత్తకుండా ఎలా ఉంటావో నేను చూస్తాను.